Hi, welcome to Sharada's Corner. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో తలకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి.
మా ఆయన అయితే కేజీ thalakayakura తీసుకొచ్చిండు. ఇదైతే ఒక బౌల్లో వేసుకున్నాను నేను క్లీన్ చేయడం కోసం. ఫస్ట్ అయితే బౌల్లో వేసుకొని వాటర్ పట్టి ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే కుక్కర్లో వేసుకుందాం తలకాయను. ఫస్ట్ అయితే కుక్కర్లో వేసుకొని అందులో ఒక 2 పచ్చిమిరపకాయలు ఇట్లా పొడుగ్గా కట్ చేసి వేసాను. తర్వాత 1 స్పూన్ దాకా సాల్ట్ వేసాను. పసుపు చిటికెడంత అంటే పావు టీ స్పూన్ దాకా, అలాగే 1 స్పూన్ ఆయిల్ వేసాను. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. నేనైతే నా దగ్గర ఉన్న ఒక చెంబు ఉంది కదా, చెంబెడు పోసాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి నేనైతే ఒక 5 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకున్నాను. అది ఉడికిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ పైన గంజి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్ అవి కొంచెం ఫ్రై, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక అల్లం పేస్ట్, అలాగే పసుపు హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకున్నాను. అది ఫ్రై అయింది. ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇదైతే ఇందులో వేసుకుంటున్నాను. పొయ్యి మీద ఉంది కదా గంజు, గంజులో అవన్నీ ఫ్రై అయ్యాక అందులో వేసుకున్నాను. అలాగే కారం 3 స్పూన్ల కారం వేసుకున్నాను. ఇప్పుడైతే అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకుందాం. అలాగే సాల్ట్ సరిపోలేదు, అందుకనే మళ్ళీ పావు టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకున్నాను. ఇందులో మిరియాలు కూడా నేను దంచి వేసుకుంటున్నాను చూడండి. హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాల పౌడర్ వేసుకున్నాను. thalakayakura ఘాటు ఉండాలి, కొంచెం జలుబు అది చేసిందనేసి గరం మసాలా కూడా వేసాను పావు టీ స్పూన్ దాకా. మంచిగా ఘాటు వండమన్నాడు మా ఆయన, అందుకనే ఇలా కొంచెం ఘాటుగా వండుతున్నా. ఇప్పుడైతే ధనియా పౌడర్ 1 స్పూన్ దాకా ధనియా పౌడర్ వేసుకున్నాను చూడండి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా గుప్పెడంతా వేసుకున్నాను, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. పులుసు అయితే చిక్కబడ్డది చూడండి, అన్నంలోకి కదా బాగుంటుంది. thalakayakura అయితే రెడీ అయిపోయింది. Thank you.